హలో ఎవ్రీవన్, ఆ విశ్వ సంపదలను ఎలా ఆకర్షించాలి? డబ్బు సంపదల కోసం అనంత విశ్వంలోకి అత్యద్భుతంగా విజువలైజేషన్ చేసి మన ఆలోచనలను, ఆ థాట్స్ను ఎలా రిలీజ్ చేస్తూ ఉండాలి, అనేక విషయాలు తెలుసుకుందాం. మన విజువలైజేషన్లో ఆ డబ్బు సంపదలను మన మనసులో ఆ ఇమేజ్, ఆడియో, వీడియో కదలికలను చూపించకుండా మనం ఎంతసేపు కూర్చున్నా ఉపయోగం ఉండదు. ఆ విజువలైజేషన్లో మన కోరికలు, మనకి ఎంత డబ్బు కావాలో, ఎంత సంపదలు కావాలో అవన్నీ ఆ వీడియో చిత్రాలు, ఆడియో చిత్రాలు పంపించాలి. Welcome to my channel. నేను ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్ని, ఇంటర్నేషనల్ మోటివేషనల్ ఎగ్జిక్యూటివ్ స్పీకర్ని, లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని, గురువుని, HO'OPONOPONO ప్రత్యేక హీలింగ్ కలిగిన వ్యక్తిని. మీ అందరి జీవితాలు అత్యద్భుతంగా ఉండాలని, డబ్బుతో సంపదలతో మీరు కోరుకున్న ప్రతి కోరిక మేనిఫెస్ట్ అవ్వాలని ప్రత్యేకంగా విశ్వాన్ని ప్రార్థిస్తున్నాను. జీవితం మనకు అన్ని ఇస్తుంది. మనకేం కావాలో మనమే ఎంపిక చేసుకోవాలి. మీరు కోరుకునేది ఏదైనా సరే, ఒకవేళ ఆల్రెడీ ఇతరుల వద్ద ఉంటే మీ దగ్గరే ఉన్నంతగా అంతటి ఆనందాన్ని, హర్షాన్ని వెలిబుచ్చాలి. దాన్ని మీరు గాఢంగా ప్రేమిస్తే అది తప్పకుండా మీకు దక్కుతుంది. కానీ అసూయ చెందకూడదు. అలా అద్భుతంగా విజువలైజేషన్ చేసుకోవాలి. మన దగ్గర ఆల్రెడీ ఆ వస్తువు ఉన్నట్టుగా, ఆ సంపద ఏం కోరుకున్నారో అది ఉన్నట్లుగా మీరు కోరిన వాటిని మీరు చూసినప్పుడు అవి కూడా మీతో సమానమైన ఫ్రీక్వెన్సీలో ఉంటాయి. కారణం, మనలో కోట్ల కణాలు ఎనర్జీ లెవెల్స్లో ఉంటాయి. ఆ ఎనర్జీ ద్వారానే మన కోరికలు విశ్వంలోకి వెళ్ళి ఆ ఎనర్జీని విడుదల చేస్తేనే ఆ విశ్వంలోకి ఆ విజువలైజేషన్ రూపంలో మనం కోరుకున్న కోరిక ఈ భూప్రపంచం మీద ఈ ప్రపంచాన్ని, ప్రకృతిని, పంచభూతాలను, మనుషులను, వస్తువులను, సమస్తాన్ని, డబ్బుని, సంపదలను చైతన్యపరిచి మన వద్దకు వచ్చేలా చేస్తుంది అనంత విశ్వశక్తి. అంటే మనమే కారణం. మనం రిలీజ్ చేయకుండా, నాకు ఇది కావాలని అడగకుండా, ఆ వస్తువుని ఇమాజినేషన్లో చూపించకుండా, విశ్వంలోకి రిలీజ్ చేయకుండా, ఆ అందమైన విజువలైజేషన్లో అద్భుతమైన ఊహల్లో తేలియాడిపోతూ, యాక్షన్తో, అనుభూతితో, ఫీలింగ్స్తో, ప్రేమతో, ఎనర్జీతో విశ్వంలోకి విడుదల చేస్తే మనలోని ఆత్మ ఆ విశ్వంలోకి పంపించి ఆ తరంగాలను ఈ భూప్రపంచంలో మన వద్దకు వచ్చేలా చేస్తుంది. చాలామందికి అర్థం కాదు. నేను చాలా సంవత్సరాల నుంచి చేస్తున్నానండి, విజువలైజేషన్ వర్కౌట్ అవ్వట్లేదు అంటున్నారు. కానీ ఆ నెగటివ్స్ అనేవి ఉండిపోయి ఉంటాయి. ఆ నెగటివ్స్ వల్ల అర్థం కాదు.
అందుకనే లా ఆఫ్ అట్రాక్షన్ గురువు చాలా ఇంపార్టెంట్. గురువు లేని విద్య గుడ్డిది అని అంటారు. డైరెక్ట్గా మనం ఏది చేయలేం, గురువు ఆధ్వర్యంలోనే ప్రతిదీ నడుస్తుంది. చూడండి, ఎన్నో ఎన్నో గేమ్స్ ఉంటాయి, క్రికెట్, ఇంకా అనేక రకాల. కోచ్ లేకుండా వాళ్ళు రాణించలేరు. కానీ అవన్నీ తెలిసినవి అనిపిస్తుంది మనకి. కోచ్ స్పెషల్ గైడెన్స్లో అభివృద్ధి పథంలోకి వెళ్తారు. ఒక కోచ్ ద్వారా సచిన్ టెండూల్కర్ పేరు ప్రఖ్యాతులు సంపాదిస్తారు. చాలామంది క్రికెట్ ఆడుతుంటారు, కానీ ఒక స్పెషల్ కోచ్ ఇచ్చే గైడెన్స్ అత్యద్భుతంగా ఉంటుంది. అలాగే ఈ లా ఆఫ్ అట్రాక్షన్ అనేది, ఆకర్షణ సిద్ధాంతం అనేది చాలామందికి అర్థం కాదు. ఇది మనసుకు సంబంధించిన విలువైన సబ్జెక్ట్. మనసు ద్వారానే మనలోని ఆత్మ ఉంది, అది కోట్ల సంవత్సరాల నుంచి ఉంటుంది. అది ఏం కోరుకుంటుంది, ఈ ఎనర్జీ కణాలన్నీ కూడా ఎలా రిలీజ్ చేయాలి, ఆ వస్తువు మీద ఫోకస్ ఎలా పెట్టాలి, మనసుని కంట్రోల్లో ఎలా ఉంచుకోవాలి, ఈ ప్రకృతి ఏంటి, గెలాక్సీలు ఏంటి, సైన్స్ ఏంటి, ఆకాశం ఏంటి, యూనివర్స్ ఏంటి, ఈ అన్ని గ్రహాలు ఏంటి, అసలు ఈ మనసుని, ఈ సంపదలని అన్నిటిని ఊహించటం ఏంటి, ఆ వీడియో ఆడియో కదలికలేంటి, ఈ మనసుతో ఈ ఆటలేంటి, చాలా మందికి అర్థం కాదు. అందుకే గురువు అంత డెప్త్గా తీసుకెళ్ళినప్పుడు ఆ విజువలైజేషన్లో ఆ మీనింగ్స్తో సహా శరీరంలో 5 సెన్స్ ఫీల్ అయ్యేలాగా ఆ డబ్బు చూస్తూ ప్రేమను కురిపిస్తూ మనసంతా దాని మీద ధ్యాస పెట్టి ఉన్న నెగిటివ్స్ అన్ని కూడా క్లీన్ చేసుకుని ఆ తర్వాత ఎంత అద్భుతంగా ఫోకస్ చేయాలో బ్లెస్ చేసి ఇచ్చినప్పుడు అది అత్యద్భుతంగా పనిచేస్తుంది. లేకపోతే నెలలు సంవత్సరాలు వెళ్ళిపోతూ ఉంటాయి, రూట్ తెలియదు, ఎప్పటికీ చేరుకోలేరు, ఆ డబ్బు అనేది అందదు. కారణం మనలో సరైన రూట్ మ్యాప్ తెలియదు, వే తెలియదు. గురువు సమక్షంలో ఏమవుతుంది, అతి దగ్గర దారి వెళ్ళి ఎలా మీరు విజువలైజేషన్ చేసుకోవాలో, మీలో బ్లాక్స్ ఎలా క్లీన్ అవ్వాలి, మీరేం మాట్లాడకూడదు, ఉదయం నుంచి రాత్రి దాకా ఏం చేయకూడదు, ఈ క్రమశిక్షణగా ఎలాంటి నియమ నిబంధనలు పాటించాలి, ఎలాంటి మెడిటేషన్ చేయాలి, ఎలాంటి మాటలు మాట్లాడకూడదు, కొన్ని అఫర్మేషన్స్ ఉంటాయి, కొన్ని అద్భుతమైనటువంటి ఆ Ho'OPONOPONO స్పెషల్ హీలింగ్స్ ఉంటాయి, ఇవన్నీ చాలా ఉంటాయి. అవన్నీ తెలియకుండా ఒకటే పట్టుకుంటారు, అది పట్టుకున్నానంటారు, మిగతా సమయం అంతా నెగిటివ్కి వెళ్ళిపోతుంటారు. మిగతా సమయం అంతా ఏం చేయకూడదో చాలా విషయాలు ఉంటాయి. అవన్నీ పాటించినప్పుడు ప్రాపర్ వే అది పాటించినప్పుడు అర్థం చేసుకున్నప్పుడు సులభంగా పొందుతారు. ఆ కిటుక ఏంటో తెలుసుకోవాలి, ఆ బ్లెస్సింగ్స్, ఆ రహస్యాలు, Ho'OPONOPONO మిరాకిల్ ప్రేయర్ యొక్క ఆ అద్భుతాలు ఏంటి, అలాగే ఆ విజువలైజేషన్ తారాస్థాయికి ఎలా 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 చేయాలి, మనం చేస్తున్న దాంట్లో తప్పులేమున్నాయి, ఆ తప్పులన్నీ గురువు కరెక్ట్ చేస్తారు. గురువు లేకుండా సో ఓన్గా ఒక వీడియో చూస్తారు చాలామంది, అర్థం కాదు చాలా కోల, అందులో ఎన్నో కిటుకులు ఉంటాయి, రహస్యాలు ఉంటాయి. ఎక్కడో ఎక్కడో మీరు కొన్ని తెలియని తప్పులు చేస్తూ ఉంటారు.
ఇక ఇంట్లో ఉన్న రోజంతా ఏం చేస్తున్నారో, ఎక్కడెక్కడ పొరపాట్లు చేస్తున్నారో మీతో మాట్లాడినప్పుడు అన్నీ కరెక్ట్ చేసి ప్రాపర్ గైడెన్స్ ఇచ్చినప్పుడు బ్లెస్ చేసి అది అద్భుతంగా పనిచేస్తుంది. అంటే మీ జీవితపు క్యాట్లాగ్లో ఈ అందమైన ప్రపంచంలో మీకు నచ్చిన ఇష్టమున్న వాటిని ఎంపిక చేసుకోండి. మీకేం కావాలో, ఇష్టం లేని వాటిని మనం ఎంపిక చేసుకోము. అంటే ఒక రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు మనకేం కావాలో వాటిని ఆర్డర్ ఇస్తాం, అవే తీసుకొస్తారు. అట్లాగే ఈ అందమైన ప్రపంచంలో మీకేం కావాలో వాటి కోసం తపన పడిపోతూ అత్యద్భుతంగా అందమైన ఆలోచనలను, ఆ ఊహలను, ఆ ప్రకంపనలను మీ శరీరంలోని ఎనర్జీతో కూడుకున్న కోట్ల కణాల ద్వారా అత్యద్భుతంగా ఆ ఇమేజ్ అనే సంపదని, డబ్బును చూస్తూ మీరు రిలీజ్ చేస్తూ ఉండాలి. మీకు ఇష్టం లేని వాటిని వదిలిపెట్టాలి. అంటే నెగిటివ్స్ని వైపు వెళ్ళకూడదు, కేవలం పాజిటివ్స్ మాత్రమే తీసుకోవాలి. ఆకర్షణ సూత్రం అంటే లా ఆఫ్ అట్రాక్షన్ మీరు కోరుకున్న వాటిని ఈ ప్రపంచంలో మీకు అందించేలా చేస్తుంది. అందువల్ల మీకేం కావాలో దాని మీద మాత్రమే ఫోకస్ చేయాలి. మనకు అక్కర్లేని వాటిని మనం పట్టించుకోకూడదు. అంటే నెగిటివ్స్, అనవసరమైన మాటలు, అనవసరమైన వ్యర్థ ప్రేలాపనలు, వాటిని పట్టించుకోకండి. మీకు నచ్చిన వాటికి, మీరు ఇష్టపడే వాటికి అంగీకారం తెలపండి. దాన్నే ఆ ఇమాజినేషన్లో, మైండ్లో, ఆ విజువలైజేషన్లో ఊహిస్తూ ఉండండి. మీరు ఒక జాబ్ కోరుకున్నారు, అందుకు తగ్గ అన్ని సర్టిఫికెట్లు మీ దగ్గర ఉన్నాయి, మనసు కేంద్రీకరించలేకపోతున్నారు, ట్రై చేస్తున్నా ఫెయిల్ అవుతున్నారు. ఇప్పుడు మీరు ఏం చేయాలి? ఇప్పుడు వరకు జరిగిన అన్ని పొరపాట్లకు క్షమాపణ చెప్పాలి. మనసును స్థిరంగా ఉంచుకోవాలి. ప్రతి రాత్రి నిద్రపోయేటప్పుడు మిమ్మల్ని మీరు క్షమించుకుని, మీరు ఇతరుల పట్ల చేసిన తప్పులకు క్షమాపణ చెప్పి అందరినీ క్షమించి మిమ్మల్ని మీరు క్షమించుకుని ఆ విజువలైజేషన్లో కూర్చోండి. ప్రశాంతమైన వదనంతో కూర్చొని మీకేం కావాలో స్థిరంగా రిలాక్స్ అని అనుకుంటూ ఆ కంపెనీకి, ఏ కంపెనీకి అప్లై చేస్తున్నారు, ఎలా జాబ్కి అప్లై చేయాలి, మీ మనసుని అత్యద్భుతంగా ఉంచుకుంటూ ఆ ఇంటర్వ్యూలో అత్యధికంగా మీరే అద్భుతంగా మాట్లాడినట్టుగా మీ మాటలకు వాళ్ళు ఇంప్రెస్ అయ్యి ఆన్ the స్పాట్లో మీకు ఆ జాబ్ ఇచ్చినట్టుగా ప్యాకేజీతో సహా మీరు అంత అద్భుతంగా పెర్ఫార్మెన్స్ చూపించారు, చాలా బాగా మాట్లాడారు, మీరు అటు అవతల వాళ్ళు ఇంప్రెస్ అయ్యారు. అట్లా మీరు విజువలైజేషన్ చేసుకోవాలి మైండ్లో. ఎంతో చక్కగా రెడీ అయి వెళ్ళారు, వాళ్ళు అడిగిన ప్రతి ప్రశ్నకు చాలా అద్భుతమైన సమాధానాలు చెప్పారు, మీ టాలెంట్ అద్భుతంగా ప్రదర్శించారు ఇంటర్వ్యూలో. అందువల్ల మీకు నచ్చిన ప్యాకేజీ, మీరు అడిగిన ప్యాకేజీ వాళ్ళు ఇచ్చారు. అది మీరు పొందినట్లుగా ప్రతిరోజు ఆ కంపెనీకి మీరు వెళ్తున్నట్టుగా, ఆ జాబ్ చేస్తున్నట్టుగా, ఆ శాలరీ పొందుతున్నట్టుగా అంత చక్కగా రియల్గా మనసంతా అక్కడే కేంద్రీకరించి అంత అద్భుతంగా విజువలైజేషన్ చేసుకోవాలి. ఈ ప్రపంచంలో ఏదైనా పొందే హక్కు నాకుందని మీరు గుర్తుపెట్టుకోండి, అలా అనుకోవాలి. అంతేగాని నాకు అంత టాలెంట్ లేదు, నాకు భయము, నాకు మాట్లాడటం రాదు, ఇలాంటి ఏది మాట్లాడకూడదు. చాలా చక్కగా కాన్సన్ట్రేషన్ చేయాలి. ఇక్కడ మీరు పెట్టే శ్రద్ధ, ఆ విజువలైజేషన్ మీద మీరు చూపించే అద్భుతమైన ఆలోచనలు, ఆ ఊహలు, ఆ ఇమేజ్ల మీద ఆధారపడి ఉంటుంది. అలా మీరు జాబ్ కోసం కానీ, ఇంకా ఆరోగ్యం కోసం కానీ, ఇంకా ఇల్లు కోసం కానీ, జీవిత భాగస్వామి కోసం కానీ, ఒక కారు కోసం కానీ, ఇంకా దేనికోసమైనా మీరు ఇలాగే ఆ చిత్రాలను మైండ్లో చూడాలి. పదే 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 ఊహించాలి. ప్రతి చిత్రం యూనివర్స్లోకి వెళ్ళాలి. మనం ఇక్కడ క్రియేట్ చేయకుండా అది కావాలని నార్మల్గా చెప్పేస్తే రాదు. మీరు ఈ అందమైన ప్రపంచం అనే పెద్ద క్యాట్లాగ్లో మీకు ఇష్టమైన విల్లానా, మ్యాన్షన్నా, ఇండిపెండెంట్ హౌసా, ఎన్ని బెడ్రూమ్లు ఉండాలి ఆ హౌస్ గురించి అయితే, అట్లాగే జీవిత భాగస్వామి మీకు ఎలాంటి వ్యక్తి కావాలి, ఆ గుణగణాలు ఎలా ఉండాలి, మీతో ఎలా బిహేవ్ చేయాలి, ఎంత జ్ఞానం కలిగి ఉండాలి, ఎంత విలువైన వ్యక్తి అయి ఉండాలి, మీ మనసుకు మెచ్చేలాగా నచ్చేలాగా అత్యద్భుతంగా క్రియేషన్ బుక్లో రాసుకుని మీరు విజువలైజేషన్ చేసుకుని మీతో అలా ఉన్నట్టుగా రియల్గా ఈ ప్రపంచాన్ని, ప్రకృతిని, మనుషుల్ని చైతన్యపరిచి మీ వద్దకు అలాంటి వ్యక్తిని అందిస్తుంది యూనివర్స్. మీరు నమ్మినప్పుడు, విశ్వసించినప్పుడు, నెగిటివ్స్ అన్ని క్లీన్ చేసుకుని అంత అద్భుతంగా విజువలైజేషన్ చేసుకున్నప్పుడు ఈ ప్రపంచం కుట్ర చేసైనా మీరు కోరుకున్న వ్యక్తిని మీ జీవిత భాగస్వామిగా అందిస్తుంది. అట్లా మీరు అంత విశ్వాసంతో ఉండాలి. ఎవరి విషయంలో కూడా తీర్పులు తీర్చవద్దు, విమర్శలు చేయవద్దు. అవి మీ జీవితంలో కూడా చేయబడతాయి, విమర్శించబడతారు. కాబట్టి కుదిరితే అభినందనలు తెలపండి, ప్రశంసలు కురిపించండి. మిమ్మల్ని కూడా అభినందనలతో ప్రశంసలతో ముంచెత్తుతారు. మీకు ఎందులోనైనా సరే నాకు అది లేదు అనిపిస్తే మీలోని ప్రేమ రాహిత్యాన్ని మీరు చూస్తున్నట్లు లెక్క. నేను చాలా బాగున్నాను, ఎప్పుడో జరిగిపోయిన తప్పుల్ని గుర్తు చేసుకోకండి. ఎప్పుడు మిమ్మల్ని అభినందించుకోండి, అద్దంలో ప్రశంసలు కురిపించండి. ఎప్పటి కాలంలో చిన్నప్పుడు జరిగిపోయిన వాటికి పశ్చాత్తాపడుతూ ఇప్పుడు దాన్ని గుర్తు చేసుకోబాకండి, అవి యూనివర్స్లోకి వెళ్ళిపోతాయి. ఎవరో మోసం చేశారు చుట్టాల్లో అని దాన్ని 20 ఏళ్ల తర్వాత గుర్తు చేస్తారు. అసలు ఇప్పుడు ఏం కావాలి మనకి? ఇంత అందమైన పెద్ద ప్రపంచంలో ఆ క్యాట్లాగ్లో విలువైన వాటిని ఎంపిక చేసుకోకుండా నష్టం జరిగిన గత జీవితంలో జరిగిన బాధల్ని ఇప్పుడు రిమైండ్ చేస్తూ ఉంటారు. అవి యూనివర్స్లోకి వెళ్ళిపోతాయి, వాటిని మళ్ళీ మళ్ళీ పొందుతూ ఉంటారు. మీ గత జీవితాన్ని సమాధి చేయాలి. అత్యద్భుతంగా మీ జీవితాన్ని ఇప్పుడే క్రియేట్ చేసుకోవాలి. అంత అందంగా మళ్ళా విజువలైజేషన్ చేసుకోవాలి, విశ్వంలోకి రిలీజ్ చేస్తూ ఉండాలి. ఆ విశ్వ సంపదలను మీరు పొందాలంటే మీరు అత్యద్భుతంగా మారిపోవాలి. నేను చాలా బాగున్నాను, సంపన్నుడిని, సంపన్నురాలిని మీరు నమ్మినప్పుడు ఈ ప్రపంచం మీ ముందుకు పెడుతుంది.
మీరు చూసే ప్రపంచం కన్నా మీ ఊహలే వాస్తవమైనవి. ఎందుకంటే మీరు చూసే ప్రపంచం మీ ఊహల్లో నుంచే, మీ నమ్మకాల్లో నుంచే వచ్చింది. మీరు నిజమని నమ్మిందే మీ జీవితం అవుతుంది. మీరు చెప్పే కథ, మీ జీవిత కథ మంచిదై ఉండాలి. చెడ్డగా చెప్పారా, నాకు అర్హత లేదు, నాకు భయం, ఇట్లా వాటిని ఆకర్షిస్తారు. మీ జీవిత కథ అత్యద్భుతంగా ఉండాలంటే అత్యద్భుతంగా మనసు పెట్టి విజువలైజేషన్ చేయాలి. కావలసిన వాటిని మనసులో చూడాలి. ఆడియో వీడియో చిత్రాల్లో వాటిని విశ్వంలోకి పంపించాలి. మన సబ్ కాన్షియస్ మనసులో మనం ఏం చూపిస్తామో వాటినే విశ్వంలోకి పంపించి వాటిని తిరిగి ఎన్నో రెట్లు మనకి ఇస్తుంది మనలోని ఆత్మ, సబ్ కాన్షియస్ మనసు. అద్భుతమైన జీవితం గురించి చెప్పండి. ఆకర్షణ సూత్రాన్ని నిజమని మీరు అంగీకరించండి. అప్పుడు మీ జీవితంలో మీరు కోరుకున్న ప్రతిదాన్ని అట్రాక్ట్ చేస్తారు. మీరు ఎంపిక చేసుకోవాలి. ఎప్పుడు కూడా కృతజ్ఞులై ఉండాలి. మీ జీవితంలో ప్రేమనే అతి ముఖ్యమైన శక్తిగా ఎంచుకోవాలి. ఇదివరకు ఎన్నడూ లేని రీతిలో మీలో ప్రేమను నింపాలి. అప్పుడు అద్భుతంగా విజువలైజేషన్ చేసుకోగలుగుతారు. ఈ ప్రపంచంలో ఏం జరుగుతుందో విమర్శల వైపు వెళ్ళకండి. మీరు కోరుకున్న వాటిని పొందాలంటే మీ శరీరం అంతా కూడా అయస్కాంత క్షేత్రం ప్రేమతో నిండిపోవాలి, ఆకర్షించాలి కదా. అయస్కాంత మొక్క ఏం చేస్తుంది? ఇనుప ముక్కలను ఆకర్షిస్తుంది. మీరు కోరుకున్న డబ్బుని, సంపదల్ని అనంత విశ్వంలోంచి మీరు ప్రపంచంలోని ఆహ్వానించాలంటే, ఆకర్షించాలంటే ఈ ప్రేమ, ఆత్మ ప్రేమనే కోరుకుంటుంది. కాబట్టి మీకు ప్రేమను ఇంతకింతకి రోజు రోజుకి కోట్ల రెట్లు హెచ్చివేయండి. అదే మీ ప్రేమ భావన స్థాయి. మీరు ఆకర్షిస్తారు. అప్పుడు ప్రేమ భావనకు పరిమితులు ఉండవు. మీరు చిరాగ్గా, కోపంగా ఉన్నారనుకోండి, దేన్ని ఆకర్షించలేరు. మీరు ప్రేమతో, చిరునవ్వుతో, ప్రశాంతంగా, అందమైనటువంటి లోపల పండగ వాతావరణంలో ఉన్నప్పుడు మీరు కోరుకున్న, మీరు విజువలైజేషన్ చేయగలుగుతారు. మీరు ఇమాజినేషన్ విశ్వంలోకి పంపించగలుగుతారు. మీ లోపల ఉన్నంత ప్రేమను ప్రసరించినప్పుడు మీరు ప్రేమతో సృష్టించబడ్డారు. మన జీవిత సారమే ప్రేమ. లేకపోతే ఎవరు సృష్టించబడేవాళ్ళు కాదు. ప్రేమ లేకపోతే మనిషి అనేవాడే ఉండేవాడు కాదు. ఇది ప్రకృతి సహజం, విశ్వవ్యాప్తం. మీరు తలచుకుంటే మీరు ఊహించలేనంత ప్రేమను ప్రసరించగలరు, మీరు శ్రద్ధ పెడితే. కాకపోతే అక్కర్లేని వాటి వైపు శ్రద్ధ పెడుతున్నారు, విమర్శల వైపు. తెల్లారు లేస్తే ఎవరిని తిట్టాలి, ఎవరిని విమర్శించాలి, ఎవరినో చూస్తూ వేటినో ఆకర్షిస్తూ ఉంటారు. అవి మనకి పనికిరావు, ఉపయోగం లేవు, సున్నా అన్నమాట. కానీ మీరు మీకు కావాల్సిన వాటిని ఆలోచించండి. మీ జీవితాన్ని ప్రేమిస్తే మీరు కోరుకున్న వాటిని ఆపటం ఎవరి తరము కాదు. ఎందుకంటే డబ్బు, ఆరోగ్యం, సంతోషం, మానవ సంబంధాలు అన్ని విషయాల్లో పరిమితులు తొలగిపెట్టి మీకు కావలసిన వాటిని విజువలైజేషన్ చేసుకోండి. అన్ని వెంటనే సిద్ధిస్తాయి. మీరు ఒక గదిలో ప్రవేశించగానే మీరు ప్రేమతో నింపబడినప్పుడు మీ రాక తెలిసిపోతుంది. అవకాశాలు వెల్లువలా వచ్చి పడతాయి మీ చుట్టూ.
మీ స్వల్పమైన స్పర్శతోనే ఆ నెగిటివ్ అంతా తొలగిపోతాయి. మీరు సాధ్యపడదనుకున్న ప్రతిదీ సులభంగా సాధిస్తారు. మీలో అపరిమితమైన శక్తి, హర్షాతిరేకం, జీవన వాత్సల్యం కలుగుతాయి. కుతూహలం అద్భుతంగా అన్నట్లు విశ్వవ్యాప్తం అవుతుంది. మీ మనసంతా కూడా ప్రతిదాన్ని అట్రాక్ట్ చేస్తుంది. అందుకే జీవితాన్ని ప్రేమించండి. మీ జీవితంలోని అంతర్గత శక్తిని, సబ్ కాన్షియస్ మనసుకున్నటువంటి ఆ విలువైన వాటిని వెలికి తీయండి. మీరు అజేయులు అవుతారని చెప్తుంది యూనివర్స్. మనం కారణం, మనమే మన జీవితాన్ని అభివృద్ధి పథంలోకి తీసుకెళ్తామా, కిందకు తొక్కేస్తామా, రీజన్ మనమే, వేరెవరో కారణం కాదు. అర్థం చేసుకోండి. అంత అద్భుతంగా మీరు విజువలైజేషన్ చేసుకోవాలి. మనసు పెట్టి బ్లాక్స్ ఉంటే క్లీన్ చేయించుకోవాలి. మీకు తెలియకపోతే గురువు ద్వారా నేర్చుకోవాలి. Thank you so much. మీరు కోరుకున్న ప్రతి కోరిక మేనిఫెస్ట్ అవ్వాలని, మీరు చేసిన విజువలైజేషన్ విశ్వంలోకి వెళ్ళి సంపదను ఆకర్షించాలని కోరుకుంటున్నాను. Thank you so much.